ఈరోజు మనకి PM విశ్వకర్మ యోజన కార్యక్రమంలో భాగంగా మన చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం కుప్పంలో మనకి పెద్ద ఎత్తున ఈ నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ శిక్షణ కేంద్రంలో మనకి ట్రైనింగ్ ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా దోబీకి సంబంధించింది, అంటే వాషర్మెన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ప్రత్యేకంగా మిమ్మల్ని గుర్తించి, ఇంతకుముందు మీరందరూ కూడా ఆన్లైన్లో బుక్ చే రిజిస్ట్రేషన్ చేసుకున్నారా లేదా? అందరూ అందరూ పలకాలి చేసుకున్నారు కదా. మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కాబట్టి మీకు ప్రత్యేకంగా మోడీ గారు, పిఎం నరేంద్ర మోడీ గారు ప్రత్యేకంగా PM విశ్వకర్మ యోజన కార్యక్రమం ఎందుకు పెట్టారు, దాని యొక్క ఆవశ్యకత ఏందని మీకు తెలియాలి. కరెక్టా కదా? ఆ తెలుసుకునే ప్రయత్నం చేయాలంటే మన భారతదేశంలో చాలా మంది వాళ్ళ వాళ్ళ కుల వృత్తులు నమ్ముకొని జర్నీ చేస్తారు, బతుకుతూ ఉంటారు. అంటే వాళ్ళ యొక్క జీవన ప్రమా ప్రయాణం జరుగుతూ ఉంటుంది. కరెక్టా కదమ్మా? వాటిలో భాగంగా మీ యొక్క దోబి అంటే బట్టలు ఉతికేది, మీరు ఏదైతే ఐరన్ చేసేది, మీ యొక్క వర్క్ నమ్ముకొని చాలా మంది డిపెండ్ ఆన్ your work, అంటే మీ యొక్క చేతి వృత్తిని నమ్ముకొని మీరు బతుకుతూ ఉంటారు. అల్టిమేట్గా జరిగేది అంటే ఇప్పుడు అందరూ కూడా చేసుకుంటారు అనుకో, దాని గురించి కాదు. బట్ ఒకప్పుడు ఆ యొక్క వృత్తిని ఆ విధంగానే గౌరవించుకుంటూ పోయేవాళ్ళు. ఇప్పుడు చాలా వరకు మీకు కూడా వర్క్ తగ్గిపోయి ఉంటుంది, నాకు తెలుసు ఆ విషయము. బట్ దాన్ని దృష్టిలో పెట్టుకొని మీకు చేయూతనివ్వడానికి, ఏమివ్వడానికి, చేయూతనివ్వడానికి మిమ్మల్ని గుర్తించి ఎవరైతే రజకులు ఉంటారో, ఎవరైతే అదే దీనికి దోబి వాళ్ళు ఉంటారో వాళ్ళని గుర్తించి ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పేసి వాళ్ళకి ప్రత్యేకంగా ఆరు రోజుల పాటు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి ప్రత్యేకంగా స్కీమ్స్ ద్వారా అప్రూవల్స్ వచ్చేసి వాళ్ళకి మిషన్ కిట్, టూల్ కిట్ అయితేనేమి, అదేవిధంగా మీకు డబ్బులు లోన్స్ అయితేనేమి, లక్ష రూపాయలు ఒకసారి ఇస్తారు, రెండు లక్షలు ఒకసారి ఇస్తారు, మూడు లక్షలు ఒకసారి ఇస్తారు. విడతల వారీగా మీకు లోన్ ఇచ్చే సౌకర్యం అయితేనేమి, వీటన్నిటిని కూడా ఐడెంటిఫికేషన్ చేసి మీరు నిజమా కాదని గుర్తించుకునే దానికోసము మీరు అప్లై చేసేటప్పుడు మీ క్యాస్ట్ సర్టిఫికేట్ పెట్టింటారా? పెట్టారా? మీరు ఏం వర్క్ చేస్తారని అప్రూవల్ ఉంటుందా లేదా దాంట్లో? అవన్నీ పెట్టారు కాబట్టి ట్రాన్స్పరెంట్గా, అంటే ఎవరిని కూడా ఎక్కడా కూడా అవకతవకలు లేకుండా, ఏ ఒక్క చిన్న మిస్ మిస్అండర్స్టాండింగ్ జరిగేదానికి కాకుండా డైరెక్ట్గా మీకే అకౌంట్కి డబ్బు వచ్చే విధంగా వేసే ప్రయత్నం చేసి ఆ PM విశ్వకర్మ యోజన కార్యక్రమం ద్వారా మిమ్మల్ని డెవలప్మెంట్ చేయాలన్న కార్యక్రమం పెట్టారు. అందులో భాగంగా మిమ్మల్ని గుర్తించి మీకు ట్రైనింగ్ ఇవ్వమని చెప్పారు. కూర్చోండి, ఆడ లోపల పోయి రెండు చీరలు తెచ్చుకోమన్నా, ఆ పక్క క్లాస్ రూమ్లో ఉంటాయి.